వాలంటీర్లు ప్రజలకు చేసే సేవలు చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోతాయని మాజీ రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ మరియు పెద్దాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ దౌలూరి దొరబాబు అన్నారు. బుధవారం ఉదయం 11 గంటల 30 నిమిషాల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు నిర్వహించినటువంటి పెద్దాపురం పట్టణం స్థానిక ముప్పన రామారావు కళ్యాణ మండపంలో పెద్దాపురం పరిధిలో మున్సిపల్ వైస్ చైర్పర్సన్ నెక్కంటి సాయి ప్రసాద్ ఆధ్వర్యంలో వాలంటీర్ల సత్కార సభలో దౌలూరి దొరబాబు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా దొరబాబు మాట్లాడుతూ, వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ నాయకుల కన్నా వాలంటీర్లు పైనే ప్రజలు నమ్మకం ఎక్కువగా ఉందని అన్నారు. ఈ సందర్భంగా పెద్దాపురం మున్సిపల్ పరిధిలో ఇద్దరికి సేవా వజ్ర, ఐదుగురికి సేవా రత్న, 230 మందికి సేవామిత్ర అవార్డులను ఇచ్చి ఘనంగా సత్కరించారు. ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర కార్మిక సంఘం నాయకులు దౌలూరి సుబ్బారావు, మున్సిపల్ చైర్పర్సన్ బొడ్డు తులసి మంగతాయారు, municipal commissioner Padmavathi, municipal vice chairperson Kanakala Mahalakshmi, మాజీ ఆప్కో డైరెక్టర్ ముప్పన వీర్రాజు, మాజీ municipal vice chairperson Muppana Shyamalamba, ward కౌన్సిలర్లు, సచివాలయం సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, వాలంటీర్లు, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
నాగంపేట సచివాలయం ముమ్మన శివజ్యోతి గారు రెడీగా ఉంది. సేవారత్నాలండి. మన వర్కర్స్. సార్, గౌరవ కౌన్సిలర్ గారు కూడా డైరెక్ట్ రావాల్సి
ఫోటో కొట్టనా?
రోజులు అవన్నీ కూడా ఉండకూడదనే ఉద్దేశంతో ఆయన పాదయాత్ర చేస్తున్న సమయంలో ప్రజల బాధలన్నీ తెలుసుకుని మీ వ్యవస్థని రూపొందించడం జరిగింది. ఆ వ్యవస్థ ద్వారా ఇప్పటి వరకు సుమారు 5 సంవత్సరాలు అవుతుంది. ఈ 5 సంవత్సరాలు కూడా సచివాలయ సిబ్బంది అయితే ఏంటి, వాలంటీర్లు అయితే ఏంటి, అందరూ కూడా ప్రజలకు సేవ చేసి చక్కగా ఈ 5 సంవత్సరాలు మీరు అందరూ సేవ చేసి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే మీరు రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది కాబట్టి, ఎందుకు రుణం తీర్చుకునే అవకాశం ఉందంటే మీ అందరికీ ఎవరైతే సచివాలయ సిబ్బంది వాలంటీర్లకు 4 లక్షల ఉద్యోగాలు ఒకేసారి ఇచ్చిన గొప్ప వ్యక్తి భారతదేశంలో ఎక్కడా లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్ లో చేయడం జరిగింది. మీరందరూ ఆయన ఇచ్చిన ప్రతి పథకాన్ని మరొకసారి గుర్తు చేయాలని మీ అందరినీ అభ్యర్థిస్తూ ఉన్నాం. అలాగే.
ఒక మంచి వ్యవస్థను తీసుకొచ్చిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రభుత్వ సేవలను ప్రజల వద్దకు తీసుకెళ్తూ ప్రజల వద్దకే పరిపాలనలో భాగంగా ఈరోజు సేవలను అందిస్తున్న ప్రతి వాలంటీర్స్కి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు ఒక చక్కటి కార్యక్రమం, మీరు చేసిన సేవలను అలాగే మీరు సక్రమంగా నిర్వర్తించిన మీ బాధ్యతలను అభినందిస్తూ ఈరోజు మీకంటూ పురస్కారాలను ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది.
సత్కార సభకు నన్ను ఆహ్వానించినందుకు కమిషనర్ గారికి, మున్సిపల్ సిబ్బందికి, వివిధ సచివాలయాల అడ్మిన్స్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, వేదిక ముందు ఉన్నటువంటి నాయకులకు, మా పత్రిక సోదర సోదరిమణులకు, మరి ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన వాలంటీర్లు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఎలా ఉన్నారమ్మా? చాలా రోజులైంది మనం కలిసి, అవును కదా? అవును కదా? ఈరోజు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. గడప గడపకి మన ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా మనందరం కూడా ఒక 2 సంవత్సరాలు అనుకుంటా, 2 సంవత్సరాలు, ఎందుకంటే 390 రోజులు ఎన్ని రోజులు మనం పెరగడం జరిగింది లేదా? అది జగన్మోహన్ రెడ్డి గారు గడప గడప మన ప్రభుత్వం అని పెట్టి ఎన్నికలకి 2 సంవత్సరాల ముందే ప్రజల దగ్గరికి వెళ్ళండి అని కొత్త రాజకీయాలకి తెరదీసిన వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. అంతకు ముందు ఎవరైనా సరే ఎమ్మెల్యేగా పోటీ చేసే అభ్యర్థి ఎన్నికల ముందు వచ్చి ఒక వ్యాన్ మీద, ప్రచార వాహనం మీద తిరిగి హామీలు ఇచ్చి హామీలన్నీ అమలుపరచకుండా మళ్ళీ 5 సంవత్సరాలు ఎన్నికలు అయిన తర్వాత మళ్ళీ వచ్చే పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా చేశారా? ఆయన ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా అమలుపరిచి, నేను ఇన్ఛార్జ్ అవ్వచ్చు, లేకపోతే ఎమ్మెల్యే అవ్వచ్చు, లేకపోతే మినిస్టర్ అవ్వచ్చు, ఎవరైనా సరే ప్రతి ఒక్కరిని కూడా గడప గడపకి వెళ్ళి సంక్షేమ పథకాలు ఏదైనా చిన్న చిన్న కారణాల వల్ల అందకపోతే, లేకపోతే వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే తెలుసుకుని ఆ పరిష్కరించే విధంగా ఈరోజు ఆ రోజు గడప గడప మన ప్రభుత్వం అనే కార్యక్రమం జరుగుతుంది. నిజంగా ఆయన అనౌన్స్ చేసినప్పుడు నిజంగా మాకు ఒక అనుమానం, ఎందుకంటే అధికారంలో ఉన్న ఏ పార్టీకైనా సరే ఎంతో కొంత వ్యతిరేకత ఉంటుందా ఉండదా? ఉంటుంది కదా. కానీ నిజంగా ఎంతో ఆనందం వేసింది. ప్రతిరోజు ఏ రోజైనా సరే గడప గడప మన ప్రభుత్వం లేక కార్యక్రమం లేకపోతే మాకు ఏదో ఉండేది. ఎందుకంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు కృతజ్ఞతలు చెప్పాలి. ఈరోజు ఆ కార్యక్రమం ద్వారా ఈరోజు పెద్దాపురం నియోజకవర్గంలో ఎంతో మంది వాలంటీర్ కుటుంబ సభ్యుల్ని, అలాగే నాయకుల్ని ఒక విధమైన బాండ్ ఏర్పాటు చేసి మేమందరం కూడా కలిసి ఉంటాం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం మేము పోరాడతాం అనే స్థాయికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినది గడప గడపకి మన ప్రభుత్వం అనే కార్యక్రమానికి వస్తున్నాం. ఎందుకంటే ఎవరైనా ఒక వ్యక్తిని చూసినప్పుడు మీ అందరికీ తెలుసు, నాయకులు రాజకీయ నాయకులు అంటే కొద్దిగా ఎలాగైనా చిన్న చిన్న ఉంటుందా లేదా? ఎందుకంటే ఇప్పుడు వరకు ఉన్నటువంటి రాజకీయ నాయకులు అలా పరిపాలించేవారు. కానీ ఈరోజు రాజకీయ నాయకులు అంటే ఈరోజు సాయి గారు చెప్పినట్టుగా ఎటువంటి అవినీతి లేకుండా ఈరోజు 2.5 సంవత్సరాల నుంచి నా టీంతో ప్రతి నియోజకవర్గంలో ఉన్న ప్రతి సచివాలయంలో, ప్రతి బూత్లో, ప్రతి వార్డులో తిరిగినప్పుడు ఇప్పటి వరకు కూడా ఎవరైనా సరే, ఎవరు ఆఖరికి తెలుగుదేశం వాళ్ళు అవ్వచ్చు, జనసేన వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా సరే నీ వెనకాల ఉన్నవాడు ఒక రూపాయి తిన్నాడని ఈ రోజు కూడా ఎవరు చెప్పలేకపోతే నిజంగా చెప్పింది అదంతా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ క్రెడిట్ ఉంది. హ్యాట్సప్ టు జగన్ అని కూడా మనం చెప్పాలి. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడు ఇప్పుడు వరకు కూడా వాళ్ళు చేసినటువంటి పనులన్నీ కూడా 1000 రూపాయలు, 2000, 10,000 రూపాయలు లంచాలతో జరిగాయి. ఇప్పుడు 2,68,000 కోట్ల రూపాయలు ఈరోజు అకౌంట్లో పడిన ఎక్కడైనా రూపాయలు అవినీతి జరిగిందా? జరిగిందా? జరిగింది. మీరు చెప్పకపోతే ఎవరు చెప్తారు? జరగలేదు కదా. ఎందుకు? తెలుగుదేశంలో జరిగినటువంటి పనులు మనం చేయకూడదని చెప్పి ఈ వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చారు. ఇందాక రాఘవ చెప్పాడు, ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా మీరు అంటే ఇష్టం అనుకుంటున్నారా? ఇష్టం అనుకుంటున్నారా? మొదటి 2-3 లేదు. ఎందుకంటే ఒక ఇన్ఛార్జిగా నేను ప్రతి ఒక్కరి మాటలు విన్నా. మేము ఉండాలా లేదా రాజకీయాల్లో? మేము ఎన్ని సంవత్సరాల నుంచి మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం, ప్రజలకు సేవ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎన్ని సంవత్సరాలు మేము తెలుగుదేశంతో పోరాడాం. ఈసారి మాకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు, కానీ మాకు అవకాశం లేదు, మా ఇంటికి ఒక్కడు కూడా రావడం లేదు. వెళ్ళారు ఎవరన్నా? ఎవరు వెళ్ళా? మీ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళారు కదా. ఎవరైనా సరే మీరు అమ్మా నీకు రాదమ్మా, నీకు ఇవ్వలేనప్పుడు మాత్రం మా దగ్గరికి వచ్చేవారు. కానీ మళ్ళీ మీకే చెప్పారు. కానీ కరోనా వచ్చింది. ఈ కరోనాలో మీరు చేసినటువంటి సేవలు చూశారు మన వాళ్ళు. అలాగే ఈ 3 సంవత్సరాలు 4 సంవత్సరాల్లో ఈ గడప గడపకి వెళ్ళినప్పుడు ప్రజల దగ్గరికి వస్తున్నటువంటి స్పందన చూశారు. ఈరోజు వాలంటీర్లు అంటే మా కుటుంబంలో సభ్యులు, వాలంటీర్లు చేసిన పనికి మేమందరం కూడా చాలా ఆనందంగా ఉన్నామని ఈ రోజు వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కూడా చెప్పే పరిస్థితికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. కాబట్టి మనందరూ మనకి సమయం వచ్చింది. ఇంకా 2 నెలల ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. నేను రాజకీయం గురించి మాట్లాడట్లేదు. కాబట్టి ఒకసారి ఆలోచించండి, 2 నెలల్లో ఎన్నికలు వస్తూ ఉన్నాయి. మళ్ళా ఇంత మంచి మనసు ఉన్నటువంటి ముఖ్యమంత్రి మళ్ళా అవ్వాలా లేదా?